ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం మెడపి గ్రామంలో అగ్నిప్రమాదం జరిగింది. షేక్ రజాక్ అనే వ్యక్తి ఇంట్లో షార్ట్ సర్క్యూట్తో అగ్నిప్రమాదం జరిగిందని స్థానికులు చెప్తున్నారు. షార్ట్ సర్క్యూట్తో ఫ్రిజ్ పేలిపోవడంతో మంటలు వ్యాపించాయి. ఈ అగ్నిప్రమాదంలో ఇంట్లో ఉన్న బట్టలు, నిత్యవసర సరుకుల 1,50,000 రూపాయలు నగదు మంటల్లో కాలిపోయాయి. అయితే బాధిత కుటుంబం 2 రోజుల క్రితం కుటుంబంతో సహా అందరూ ఊరికి పోవడంతో పాటు ప్రమాదం సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు చెప్తున్నారు. ఆపరేషన్ కోసం ఇంట్లో దాచుకున్న డబ్బు అగ్నికి ఆహుతైందని బాధితులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
లైన్ మ్యాన్ వస్తారంట. లైన్ మ్యాన్ వచ్చినాక
బోర్డు కూడా తీయండి.
లైన్ మ్యాన్ చెప్పిరా?
లైన్ మ్యాన్ కూడా ఇంతవరకు రాకపోయింది మాకు దగ్గర.
వాళ్ళు ఫోన్ చేయొచ్చుగా.
ఈఆర్ఓ మేడం వచ్చింది.
Line man.
ERO madam ఇంటికాడికి వచ్చింది.
కరెంట్ ఆయన చెప్పాలి కదమ్మా మరి.
చెప్పాలి.
ఆడపిల్లలు సార్.
సరే చేసిండట.
నెంబర్లు లేవు.
కొంచెం.